నమస్తే, welcome to R Voice. నేను journalist Navatha. Pew Research Center అధ్యయనం ప్రకారం దక్షిణాసియా ప్రాంతంలోని 4 దేశాలైన భారతదేశం, నేపాల్, పాకిస్తాన్, బంగ్లాదేశ్లలో హిందూ జనాభా 2010 నుండి 20 మధ్య వాటా స్వల్పంగా 5% కన్నా తగ్గుతూ వచ్చింది. అయితే అంతర్జాతీయంగా ఏ దేశం లేదా ప్రాంతంలోనూ హిందువుల వాటా గణనీయంగా పెరగలేదు, తగ్గలేదు. అలాగే క్రైస్తవులు, ముస్లింలు మతపరంగా అనుబంధించిన వ్యక్తుల తర్వాత ప్రపంచంలో హిందువులు 4వ అతిపెద్ద సమూహంగా అయ్యారు. 2010 నుంచి 2020 మధ్య హిందువుల సంఖ్య 12% పెరిగింది, దాదాపు 110 కోట్లకు పెరిగింది. కానీ ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే 15% నుంచి 14.9% తగ్గింది 2010 నుంచి 2020 మధ్యలో. హిందువులు కాని వారి రేటు దాదాపు ఒకే విధంగా ఉన్న ప్రపంచ జనాభాలో హిందువుల వాటా మాత్రం స్థిరంగా ఉంది. చూసుకుంటే హిందువుల్లో దాదాపు 99% మంది ఆసియా పసిఫిక్ ప్రాంతాల్లో ఉంటారు. భారతదేశం, నేపాల్, మార్షన్లలోనే అతిపెద్ద సమూహంగా కూడా ఉన్నారు. అయితే ఈ పరిశోధన ప్రకారం గత దశాబ్దంలో మధ్యప్రాచ్యం, ఉత్తర ఆఫ్రికా ప్రాంతాల్లో హిందువుల జనాభా 62% పెరిగింది. ప్రస్తుతం మధ్యప్రాంతం, ఉత్తర ఆఫ్రికా ప్రాంతాల్లో 32 లక్షల మంది ఉన్నారు. అలాగే ఉత్తర అమెరికాలో కూడా 55% పెరిగి 36 లక్షలకు ఉన్నారు. అయితే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, యూరప్ ప్రాంతాల్లో కూడా హిందూ జనాభా పెరిగింది. దీనికి కారణం ఏంటి అంటే ఆర్థిక అవసరాల కోసం హిందువులు వలస వెళ్ళడము అని కూడా ఈ అధ్యయనం తేల్చి చెప్పింది. అయితే 2010 నుంచి 2020 మధ్య హిందువుల భౌగోళిక సాంద్రత స్వల్పంగా మారింది. ఆసియా పసిఫిక్ ప్రాంతాల్లో హిందువుల సంఖ్య 0.2% తగ్గింది. అలాగే ఉత్తర అమెరికా, మధ్యప్రాచ్యం, ఉత్తర ఆఫ్రికా లాంటి దేశాలు తీసుకుంటే 0.1% పెరిగింది. అలా చూసుకున్నా అంటే 0.1% హిందూ జనాభా తగ్గింది. ప్రపంచ దృశ్యం మాదిరిగానే భారతదేశంలో కూడా ముస్లిం జనాభా విపరీతంగా పెరిగింది. మే 2024లో విడుదలైన share of religion minorities across country analysis అంటే 1950 నుంచి 2015 అనే అధ్యయనం ప్రకారం 1950 నుంచి 2015 మధ్య ముస్లిం జనాభా 43.15% పెరిగింది. అక్కడ హిందూ జనాభా పెరిగింది 0.1%, తగ్గింది 0.2%. కానీ ఇక్కడ ఏకంగా 43.15% ముస్లిం జనాభా పెరిగింది. హిందువుల జనాభా అదే టైంలో 7.85% తగ్గింది. 1950 నుంచి 2015 వరకు చేసిన అధ్యయనంలో ముస్లిం జనాభా 43.15% పెరిగితే హిందువుల జనాభా 7.85% తగ్గింది. అలాగే క్రైస్తవుల జనాభా 5.38%, సిక్కుల జనాభా 6.58% తగ్గింది. అన్ని మతాల జనాభా తగ్గుతూ ఉంటే ముస్లిం జనాభా మాత్రం గణనీయంగా పెరుగుతూ వస్తుంది. భారతదేశ జనాభాలో హిందువుల వాటా 1950లో 84 నుంచి 2015లో 78%కి తగ్గింది. భారతదేశ జనాభా పెరుగుతోంది, కానీ హిందువులు 1950లో 84% మంది ఉంటే 2015కి వచ్చేసరికి 78% మంది అయినరు. అదే సమయంలో 39.84% నుంచి 14.09%కి ముస్లిం జనాభా పెరిగింది. అంటే 50% కంటే ఎక్కువ జనాభా. భారతదేశ పొరుగు దేశాలు చూసుకున్న బంగ్లాదేశ్లో 18.5% ముస్లింసే పెరిగినరు, పాకిస్తాన్లో 3.5% ముస్లింసే పెరిగినరు, పాకిస్తాన్లో 0.29% ముస్లింసే పెరిగినరు. అక్కడ ఏకంగా అసలు హిందూ జనాభా ఘోరంగా పడిపోయింది. 2022 విడుదలైన 5వ జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే ప్రకారం కూడా ముస్లింలలో మొత్తం సంతానోత్పత్తి రేటు బాగా పెరుగుతూ వచ్చింది. 92 నుంచి 93, 2019 నుంచి 2021 మధ్య కాలంలో TRF 3.4 నుంచి 2% తగ్గింది. అయితే ముస్లిం సమాజంలో మాత్రం పెరుగుతూ వస్తోంది. ఇక బౌద్ధులు మిగిలిన వాళ్ళ విషయంలో చూసుకుంటే 4.1 పిల్లల TRFగా వెల్లడైంది నియో బౌద్ధుల్లో. ఇతర సమూహంలో 15 నుంచి 19 సంవత్సరాల వయసు గల ముస్లిం మహిళలలో టీనేజ్ గర్భధారణ ఎక్కువగా ఉంది. మరొక బిడ్డ కోసం కోరిక విషయానికి వస్తే మరొక బిడ్డను కోరుకోని స్త్రీలలో ముస్లింలలో అతి తక్కువ శాతం మంది ఉన్నారు. అంటే ఎక్కువ మంది పిల్లల్ని కనడానికి ముస్లిం మహిళలు ఇంట్రెస్ట్ చూపిస్తుంటే హిందువుల్లో అది తక్కువగా ఉంది. అలాగే సిక్కులలో కూడా అది తక్కువగానే ఉంది. వాళ్ళు ఎక్కువ మంది పిల్లల్ని కనడానికి ఇష్టపడట్లేదు. ప్రస్తుతం వివాహం చేసుకున్న ముస్లిం స్త్రీలలో 64% మంది మాత్రమే ఉన్నా కూడా జనాభా రేటు విపరీతంగా పెరిగిపోతుంది. ఆలోచించండి, భారతదేశంలోనే హిందువుల జనాభా తగ్గుతుంది అంటే ప్రపంచంలో ఇక హిందువుల జనాభా పెరగడం ఎలా సాధ్యమవుతుంది అనేది. అలాగే భారతదేశంతో పాటు ఇన్ని ఇస్లామిక్ కంట్రీస్ ఉన్నా కూడా భారతదేశంలో ముస్లిం జనాభా 50% కంటే ఎక్కువ అయింది అంటే ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉందంటారా లేదంటారా? మీరే చెప్పండి. ఏదేమైనా తస్మాత్ జాగ్రత్త. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.